KTV RK news కి స్వాగతం. ఘట్టమనేని మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా కృష్ణ మహేష్ సేవ సమితి కొత్తకొండ తనుజ నిర్వహణలో స్థానిక సంహిత కాలేజీలో హాల్ నందు డాక్టర్ వైఎస్ఆర్ మరియు జక్కంపూడి రామ్మోహన్ రావు బ్లడ్ సెంటర్ వారికి వంద మంది ఫ్యాన్స్ సభ్యులు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వృద్ధ మహిళలకు చీరలు, భోజన వితరణ చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా యువనేత జక్కంపూడి గణేష్, చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రతినిధి కొత్తపేట రాజా, తగరం సోము పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణేష్ మాట్లాడుతూ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా గొప్ప కార్యక్రమం. వృద్ధులకు, మహిళలకు చీరల పంపిణీ మంచి చక్కటి కార్యక్రమం నిర్వహించిన తనూజాను అభినందించారు. కొత్తపేట రాజా మాట్లాడుతూ మహేష్ బాబు కుటుంబం సమాజ సేవలో ప్రప్రథమంగా ఉంటూ సమాజానికి ఎంతో దోహదపడుతున్నారని, ఈ పుష్కరాలకు రాబోయే మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో జేమ్స్ బాండ్ మూవీని మంచి విజయం సాధించబోతుందన్నారు. తనుజ మాట్లాడుతూ కృష్ణ మహేష్ సేవా సమితి తరపున పద్నాలుగు సంవత్సరాల నుండి నిర్విరామంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తాం. పలు సేవలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప, నరేష్, ధోని, మణికంఠ, మహేష్ కుమార్, లక్ష్మీనారాయణ, పిఆర్ తదితరులు పాల్గొన్నారు.
డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా పేరుగా పేరు సంపాదించినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి తనయుడు, విభిన్న పాత్రలతో నటించి అందరి మన్ననలు పొందినటువంటి గొప్ప నటుడు శ్రీ మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున నగర మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన తనూజ్ ఆధ్వర్యంలో ఇక్కడ మెగా రక్తదాన శిబిరం మరియు వస్త్రదానం, అన్నదానం చేయబడటం నిజంగా కూడా అభినందనీయం.
మహేష్ బాబు గారు మరెన్నో పాత్రలు నటించాలని, పాన్ ఇండియా హీరోగా ఆవిర్భవించాలని, మన తెలుగు చలనచిత్ర పరిశ్రమకే కాకుండా యావత్ తెలుగు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరీ ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాలు పంచుకునే విధంగా చేసినందుకు తనూజ్కి వారి మిత్ర బృందాన్ని అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు తనయుడు సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు శుభ సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా మన కొత్తకొండ తనూజ్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో ఈ కార్యక్రమమే కాదు ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ మరి అందరి మన్ననలు పొందుతున్న నా తమ్ముడు కొత్తకొండ తనూజ్కి నా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ పెట్టి పేదవాళ్ళకి చీరల పంపిణీ, అలాగే ప్రాణ రక్త ప్రాణ ప్రాణాపాయంలో ఉన్న వారికి రక్తదానం అందించే రక్తదాన కార్యక్రమం, మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి నా సోదరుడు తనూజ్కి నగర చిరంజీవి యువత తరపున ఎప్పుడూ నా సపోర్ట్ ఉంటుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఏ హీరోకి చేసినా కూడా మేమందరం కూడా సహకరిస్తామని చెప్పేసి మీ అందరి ముందు తెలియపరుస్తూ, మరి పుష్కరాలుగా వస్తున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారి కాంబినేషన్, మహేష్ బాబు గారి కాంబినేషన్లో వస్తున్నటువంటి James Bond movie blockbuster అవుతుంది, పాన్ ఇండియా మూవీలో టాప్ లెవెల్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ అందరికీ నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు తనుజ్ అండి. మాది కృష్ణమాయ సేవా సమితి అండి. మా ప్రతి ప్రతి సంవత్సరం బ్లడ్ బ్యాంక్ పెడతాం, మహేష్ బాబు బర్త్డే కానీ కృష్ణ గారి బర్త్డే కానీ. అలా ఈ సంవత్సరం కూడా పెడుతున్నాం అండి. మా ఇక్కడికి వచ్చేసిన మా గణేష్ అన్నకి, రాజన్నకి thanks అండి. మా సోమానికి కూడా thanks అండి.
ఈరోజు ఎంతమందికి
ఇవాళ ఒక వంద మంది అనుకుంటున్నాం సార్.
దాని
వంద మంది అవుతారండి, కన్ఫర్మ్గా అవుతారు.
పేదలకు చీరలు పంపిణీ, ఏమేం చేశారు?
చీరలు కూడా పంపిణీ చేసండి. అదే ఇవాళ బ్లడ్ బ్యాంక్ పెట్టండి ఒక వంద మంది తోటి, లేడీస్కి ఒక ముప్పై మందికి చీరలు ఇచ్చామండి. వాళ్ళకి తినడానికి కూడా తీసుకుంటున్నాం భోజనం.
భోజనం భోజనాలు వితరణ.
అంతే.
ఓకే.